trailer మాత్రం గూస్ బంప్స్ ఉంది బ్రో. మొత్తం బీజిఎం బీజిఎం బీజిఎం. ఇక అది మనకు తెలిసిందే, రజనీకాంత్ అంటే అనిరుద్ధ్ మ్యూజిక్ వేరే లెవెల్ కొడతాడు. ఇప్పుడు మన బాలకృష్ణకి తమన్ ఎట్లా కొడతాడో రజనీకాంత్ కి మన అనిరుద్ధ్ నుంచి మ్యూజిక్ అట్లా ఉంటది. అట్లా కాకుండా ఇంకా ఎలివేషన్స్ మాత్రం చాలా బాగా చూపించినారు జైలర్ టూ లో. అది మన జైలర్ వన్ లో ఉన్న హుకుం సాంగ్ ఉంటుంది, అదే బీజిఎం తోని కొంచెం రీమేక్ చేసి కొట్టినాడు. చాలా అంటే చాలా మంచిగా ఉంది. సో ఎక్కువ మాత్రం ఇంట్రడక్షన్ సీన్ లానే అనిపిస్తుంది అది, మేబీ చూడాలి ఇంకా.
సో యాక్షన్ కంటెంట్ లాగా ఉంది, అది ఎలా అనిపించింది నీకు?
అవును, యాక్షన్ కంటెంట్ ఎట్లా అంటే మొత్తం ఒకటి బాంబు ఉంటాయి, ఆ బాంబ్ ఫైరింగ్ చూపిస్తున్నారు. నార్మల్ ఎట్లా అంటే అందరూ బాంబు వేసిన తర్వాత నార్మల్ చూస్తారు, బట్ ఏంటంటే మనది ఈ షార్ట్లు ఎట్లా అంటే ఫస్ట్ స్పెట్స్ చూపిస్తారు, దాని నుంచి మనకు కనిపిస్తాను, తర్వాత పెట్టుకుంటాడు చూసినా. అదొక థాట్ మాత్రం డిఫరెంట్ గా చూపిస్తున్నాడు. చూడాలి ఇంకా మూవీలో ఇంకా ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ సీక్వెన్స్.
ఒక బయట ఇంకో టాక్ వినపడుతుంది ఏంటంటే ఇందులో బాలకృష్ణ గారు పోలీస్ ఆఫీసర్ గా గెస్ట్ అపీరెన్స్ లో రాబోతున్నారు అని. ఒకవేళ వాళ్ళ కాంబినేషన్ ఎలా ఉంటుంది అనుకుంటున్నా?
అవును, వాళ్ళ కాంబినేషన్ మాత్రం చాలా క్రేజీగా ఉండబోతుంది. లైక్ ఎందుకంటే ఇప్పుడు తమిళ్ ఆ తెలుగు వాళ్ళు కూడా ఆ హీరోని కాకుండా మొత్తం కామన్ ఆడియన్స్ చూసేది బాలకృష్ణ చూస్తారు, రజనీకాంత్ చూస్తారు. అట్లా అటువంటి ఇప్పుడు ఇద్దరు కాంబినేషన్ లో మూవీ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇంకా హై ఎక్స్పెక్టేషన్స్ ఉంది. చాలా అంటే చాలా క్రేజీ ఉంటాయి మూవీ.
అంటే బాలకృష్ణ గారి యాక్షన్ సీన్ ఎలా ఉంటుంది అనుకుంటున్నావు ఈ కాంబినేషన్?
ఈ బాలకృష్ణ మన యాక్షన్ సీన్ తెలిసిందే కదా, మన నార్మల్ గానే కంప్లీట్స్ పెడతాడు. అటువంటి ఇంకా రజనీకాంత్ వీళ్ళిద్దరు కాంబినేషన్ అంటే ఒక విధ్వంసం చూసాం ఇక థియేటర్లో.
ఆల్రెడీ జైలరు హిట్ అయ్యింది, తర్వాత ఇప్పుడు టూ గా వస్తుంది. సో దీని మీద అంచనాలు ఆల్రెడీ ఉన్నాయి, అవి రీచ్ అవుతుందంటావా?
డెఫినెట్ గా రీచ్ అవుతుంది. ఇంకా ఎక్స్పెక్టేషన్ ఇంకా కూడా ఎక్కువ పెట్టుకోవచ్చు.
ఆ.
ఎందుకంటే పార్ట్ వన్ లోనే మనం చూసినాం ఆ ఎలివేషన్స్ కానీ, ఆ బీజం కానీ, ఆ సీన్స్ కానీ వేరే అంటే వేరే లెవెల్ చూపిస్తున్నారు. సో ఇప్పుడు దీంట్లో ఇంకా దానికి ఎక్స్ట్రాడినరీ ఉంటాయి. దీని మీద
ఇంకా రజనీకాంత్ ఫ్యాన్స్ కి ఎలా ఉంటది అనుకుంటున్నావు ఈ సినిమా?
ఫ్యాన్స్ కి మాత్రం మళ్ళీ పండగ అన్ని ప- తీ- ఆ సినిమా రిలీజ్ రోజు మొత్తం అన్ని పండుగలు అన్ని ఇయర్ లో ఒకటే మూవీలో చూసినట్టు అనిపిస్తాయి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఈ- నేను కూడా ఇవాళ వెయిట్ చేస్తున్నాను. వచ్చి మన టూ త్రీ ఇయర్స్ అవుతుంది కదా, కొంచెం కూడా మీకు మనకు గ్యాప్ అనిపించదు. So next movie next movie లానే చూపిస్తుంది అన్నట్టు. లైక్ ఏంటంటే ఈ రోజు అయిపోయింది జైలర్ మూవీ, సో నెక్స్ట్ తీసినట్టే అదే లుక్ తో ఇంకా బాగా అంటే బాగా చూపిస్తున్నారు. గ్లామర్ ఏదో అనుకోలేదు, లుక్ మాత్రం అరాచకం ఉంది రజనీకాంత్. సో రిలీజ్ రోజు ఫ్యాన్స్ అందరికి ఒక ఇయర్ లో జరుపుకునే పండుగలన్నీ ఒక్కొక్క రోజు అన్ని ఒకటే రోజు జైలర్ మూవీ రిలీజ్ రోజే జరుపుకుంటారు. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మూవీ మాత్రం క్రేజ్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది వాళ్ళ
అరాచకాలేనా?
అరాచకాల ఒక విధ్వంసం చూసాం మనం థియేటర్లో ఆ రోజు jailer two release first day రోజు.